హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. పొద్దున్నే ఇంట్లో పూజ అయిన తర్వాత గుడికి వెళ్ళొచ్చామండి. వచ్చిన తర్వాత లంచ్కి ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే వేడివేడిగా కాఫీ తాగామండి. వాతావరణం అంతా కూల్గా ఉంది కదా. లంచ్లో కర్రీ అయితే గోరుచిక్కుడుకాయలు వండుతున్నానండి. అదైతే చాలా త్వరగా అయిపోతుంది కర్రీ. గోరుచిక్కుడుకాయ కర్రీని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తానండి. గోరుచిక్కుడుకాయలు అయితే కనుక కంపల్సరీ మనం తినాలండి. ఇవి తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇవి చాలా మందికి నచ్చదండి కర్రీ. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇవి గ్యాస్ మీద పెట్టేసి ఒకసారి ఉడికిస్తే కనుక కర్రీ చాలా ఈజీగా అయిపోతుందండి. అలాగే ఇవి ఉడికించేటప్పుడే మనం కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇవి ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి ఇలా ఉడికించిన తర్వాత ఒకసేపు పక్కన పెట్టేయాలండి, కొద్దిగా చల్లారనివ్వాలి. ఒక పక్క నుంచి హడావుడిగా కర్రీ చేసుకుంటుంటే మా అబ్బాయి చూడండి వచ్చి జోకులేస్తున్నాడు. గోరుచిక్కుడుకాయలు ఉడికించి పక్కన పెట్టాం కదండి, అవి అటు ఇటు కాళ్ళ గిల్లి పక్కనున్న పీచు అయితే తీసేయాలి. రెండు పక్కల పీచు తీసేసిన తర్వాత చిక్కుడుకాయ రెండు ముక్కల కింద చేసుకుంటే బాగుంటుంది. ఇవాళ అయితే మా కోళ్ళ హెల్ప్ చేస్తుందండి నాకు కర్రీకి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకుని నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మూడు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని బాగా వేయించాలి. దీనిలోనే నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొద్దిగా మగ్గిన తర్వాత మూడు టమాటాలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ టమాటా ముక్కలను కూడా వేసిన తర్వాత బాగా మగ్గనివ్వాలండి ఆనియన్స్ని టమాటాలని కూడా. గోరుచిక్కుడుకాయలు మనం ఫస్టే బాయిల్ చేసాం కాబట్టి ఈ కర్రీ చాలా ఈజీగా అయిపోతుందండి. అలాగే ఇలా వండుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో అయితే నేను తీస్తున్నానండి. ప్రతిదీ నన్ను అడుగుతూ వంట చేస్తుంది మా కోడలు అయితే. మా కోడలు కూడా వంట నేర్చుకుంటుందండి. ఇలా కరివేపాకు కూడా వేసేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా మగ్గించుకోవాలి. గ్యాస్ని అయితే కనుక మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. గోరుచిక్కుడుకాయలో హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువండి. మంచి విటమిన్ ఫుడ్ అని చెప్పాలి. అలాగే క్యాలరీస్ అయితే చాలా తక్కువగా ఉంటాయి. టమాటా ముక్కలు బాగా మగ్గినవి కదండి. ఇప్పుడు దీనిలో రెండు స్పూన్ల వరకు మసాలా వేసుకోవాలి. మనం నాన్ వెజ్ కర్రీలో ఏ మసాలా వేస్తామో అవన్నీ కూడా దీనిలో వేసుకోవాలండి. ఇలా రెండు స్పూన్లు మసాలా పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుని పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇవి కూడా వేసేసిన తర్వాత కాస్త మగ్గనివ్వాలండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు వాళ్ళ డైట్లో కంపల్సరీ గోరుచిక్కుడుకాయలు యూజ్ చేస్తే చాలా మంచిదండి. ఇప్పుడు ఇదంతా కూడా మగ్గింది కదా, ఇప్పుడు దీనిలో మనం ఈ గోరుచిక్కుడుకాయలను వేసేసుకుని మొత్తం అంతా కూడా మసాలా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మనం ఫస్టే గోరుచిక్కుడుకాయలను ఉడికించాం కాబట్టి ఇదంతా కూడా ఒకసారి కలిపేసిన తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉడకక్కర్లేదు.
ఇలా రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గిన తర్వాత కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. మనం మిక్సీ చేసుకున్న గిన్నె ఉంది కదా, దానిలో వేసేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే కర్రీకి సరిపోతుంది. ఆల్రెడీ మనం బాయిల్ చేసి ఉంచాం కనుక చిక్కుడుకాయల్ని. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఐదు నిమిషాల పాటు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఉడికించాలండి. గోరుచిక్కుడుకాయ కర్రీని ఇలా చేసుకుంటే రుచిగానే ఉంటుంది, అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా మంచిది కదా. ఓకే అండి, గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ఇదే విధంగా గోరుచిక్కుడుకాయ కర్రీని ప్రిపేర్ చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి.